ఒంటికి చాలా వేడి చేసినప్పుడు ఏదన్నా చల్ల చల్లగా అవ్వడానికి శరీరం తాగుతాం కదండి, లేకపోతే ఏదన్నా కూడా తినడం లాంటివి చేస్తుంటాం కదా. అలాగే మలబద్ధకం ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదండి. అలాగే ఎక్కువ రక్త విరోచనాలు వస్తాయి కదా, అలాంటప్పుడు కూడా ట్యాబ్లెట్లు యూస్ చేస్తారు కదా. అలా కాకుండా ఇలా స్వీట్ రూపంలో తినండి, అన్ని ప్రాబ్లంకి చెక్ పెట్టచ్చండి. ఇది సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుందండి. సమ్మర్ అనే కాదు, మనం ఎప్పుడైనా కూడా చేసుకొని తినొచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. నైలాన్ సగ్గుబియ్యం ఉంటుంది కదా, అది తీసుకోవాలి. చిన్న చిన్నగా ఉంటుంది కదండి సగ్గుబియ్యము, అది తీసేసుకోవాలి ఒక హాఫ్ కప్పు. దీన్ని నీట్గా కడిగేసుకొని మనం నానబెట్టి ఉంచుకోవాలండి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యంకి రెండు కప్పులు నీళ్ళు పోసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. మినిమం అంటే ఒక ఐదు ఆరు గంటల సేపన నానబెట్టి ఉంచుకోండి. నేనైతే నైట్ పూట నానబెట్టి ఉంచాను. ఇది వచ్చేసి గోంద్ కతీరా అండి. చాలా చలువ చేస్తుంది బాడీకి. అలాగే రక్త విరోచనాలు కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయండి ఈ గోంద్ కతీరా తీసుకోవడం వల్ల. ఇది గోంద్ కతీరా అంటారు, అలాగే బాదం బంక అంటారు, అలాగే ఆల్మండ్ గమ్ అని కూడా అంటారండి. మనకు ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా దొరుకుతుందండి, ఆయుర్వేదం షాపుల్లో అలాగే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇది ఒక పావు కప్పు తీసుకున్నానండి. దీన్ని బాగా మెత్తగా పొడి చేసుకుని కూడా మీరు నానబెట్టుకోవచ్చు, లేకపోతే నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవచ్చండి. పొడి చేసుకున్నారంటే త్వరగా నానిపోతుందండి. ఇలా కాస్త పెద్ద ముక్కలుగా ఉంటే మీరు నైట్ పూట అంతా నానబెట్టేసి ఉంచుకోవాలి. నేనైతే నైట్ పూట నానబెట్టి ఉంచేసుకున్నానండి. మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే పావు కప్పు గోందు కతీరా తీసుకుంటే సరిపోతుందండి. పొడి పొడి చేసుకున్నారనుకోండి మీరు ఒక నాలుగైదు గంటలు నానబెడితే కూడా సరిపోతుందండి. కాస్త పెద్ద పలుకులు ఉంటే మీరు నైట్ పూట నానబెట్టేసుకోవాలి. ఒక పావు కప్పు కతీరా అయితే ఒక ఐదు కప్పులు నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ కూడా తీసుకోవచ్చండి నెయ్యి ప్లేస్లో. ఇందులో కొద్దిగా బాదం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే నెయ్యిలోకి మనం నానబెట్టి ఉంచాం కదండి సగ్గుబియ్యము, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నాం అనుకోండి, సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాం కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే నెయ్యిలో చూడండి బాగా మెత్తగా వచ్చేసిందండి సగ్గుబియ్యం అంతా. ఇప్పుడు మనం గోంద కతీర నానబెట్టి ఉంచుకున్నాం కదండి. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు ఫుల్గా మనము గోందు కతీర నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది వేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఇలా నెయ్యిలోనే వేయించుకోవాలండి. చూడండి మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోవాలండి. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుతూ మనము సిమ్లో ఉంచుకోవాలి.
పక్కన స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో గోందు కతీరా తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు బెల్లం తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇందులో ఫిల్టర్ చేసేసుకోవాలి. బెల్లంలో ఇసుక లాంటిది ఉన్నట్లయితే మీరు రెండు కప్పులు బెల్లంకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని కరిగించుకొని తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. అదే బెల్లంలో ఎలాంటి డస్ట్ లేనట్లయితే మీరు డైరెక్ట్గా బెల్లం కూడా వేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా బెల్లం వేసేటట్లయితే రెండు కప్పులు పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు బెల్లం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. టేస్ట్ అంతే బాగుంటుందండి, ఏం డిఫరెంట్గా ఉండదు స్మెల్ అయితే. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇందులో వేసుకొని మొత్తము ఇలా సరి చేసుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందామండి, బాగా సెట్ అయిపోతుంది. చూడండి, బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది వరకు నేను గోందు కతీరాతో ఒక మంచి స్వీట్ చేసి ఉంచానండి, దాని లింక్ కూడా ఇస్తాను, అది కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ అండి. అది కూడా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా కలర్ఫుల్గా మనం డెకరేట్ చేసుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మెడిసిన్కి బదులు ఇలా మంచి స్వీట్ని తయారు చేసుకొని తినండి, మీ ఒంట్లో ఉండే హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా పోతాయి. నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.